Paadi Pantalu Channel ని వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎస్ నీలిమ. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానము నంద్యాల నందు ప్రధాన శాస్త్రవేత్తగా శనగ పంటలో వివిధ రకాల రూపకల్పనకు కృషి చేస్తూ ఉన్నాను. ఈ రోజు మనం ఎంచుకున్న టాపిక్ ఏంటంటే శనగలో దేశవాళీ రకాల ఎంపిక. మన రాష్ట్రంలో వివిధ దేశవాళీ రకాలని రైతులు సాగు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా దీనిలో జేజీ లెవెన్ మరియు జాకీ తొంభై రెండు ఒకటి ఎనిమిది అనే రకాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే వీటికి దీటుగా మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి వివిధ రకాలు శనగ పంటలో రూపొందించబడినాయి. అవి వివిధ సంవత్సరముల్లో మన రాష్ట్రానికి మరియు భారతదేశంలోని కొన్ని ప్రాంతాలకు అనువైనదిగా కూడా విడుదల చేయబడినాయి. వాటిని గురించి కూలంకుషంగా మనం ఒక్కసారి తెలుసుకుందాము. మొట్టమొదటిగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి నంద్యాల గ్రామ్ ఒకటి ఎన్బిఈజీ త్రీ అనే రకము రూపొందించబడింది. ఈ రకము యొక్క ప్రత్యేక లక్షణం ఏమంటే ఇది బెట్టను కొంతవరకు తట్టుకుంటుంది. ఇందులో వంద గింజల బరువు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది గ్రాములు ఉంటుంది. ఇది మొట్టమొదటగా రెండు వేల పదమూడో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో శనగ సాగుకు అనువైనదిగా విడుదల చేయబడిన రకము. తరువాత ధీరా ఎన్బిఈజీ ఫార్టీ సెవెన్ అనే రకము భారతదేశంలోనే మొట్టమొదటగా మిషన్ కోతకు అనువైన దేశవాళీ శనగ రకంగా రూపొందించబడింది. ఇది రెండు వేల పదిహేడులో మన ఆంధ్ర రాష్ట్రంలో సాగుకు అనువైనదిగా రూపొందించబడింది. దీని యొక్క వంద గింజల బరువు ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది గ్రాములు ఉంటుంది. ఇది మనకు రైతుల కూలీ ఖర్చులు తగ్గించడానికి మిషన్ కోతకు అనువైన రకము. తర్వాత ఎన్బిఈజీ నలభై తొమ్మిది నంద్యాల గ్రామ్ నలభై తొమ్మిది అనే రకము మనకి రెండు వేల పదిహేడులో ఆంధ్ర రాష్ట్రంలో సాగుకు అనువైనదిగా విడుదల చేయబడింది. ఈ రకము యొక్క ప్రత్యేక లక్షణం ఏమంటే గింజలు ఆకర్షణీయంగా ఉండి మంచి సైజులోను మరియు మంచి రంగును కలిగి ఉంటాయి. దీని యొక్క వంద గింజల బరువు కూడా ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది గ్రాములు ఉంటుంది. తర్వాత నంద్యాల గ్రామ్ నాలుగు వందల యాభై ఏడు అనే రకము మన ఆంధ్ర రాష్ట్రంలో సాగుకు అనువైనదిగా రెండు వేల ఇరవయో సంవత్సరంలో విడుదల చేయబడింది. దీని యొక్క వంద గింజల బరువు ఇరవై నాలుగు గ్రాములు ఉంటుంది. ఇది జేజీ లెవెన్కి మంచి ప్రత్యామ్నాయ రకము. తర్వాత నంద్యాల గ్రామ్ ఎనిమిది వందల యాభై ఏడు అనే రకము మన భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల్లో సాగుకు అనువైనదిగా రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో విడుదల చేయబడింది. దీని యొక్క ముఖ్య లక్షణం ఏమంటే ఇది నీటిపారుదల సాగుకి అనువైన రకము. దీని యొక్క వంద గింజల బరువు కూడా సుమారుగా ఇరవై నాలుగు గ్రాములు ఉంటుంది. తరువాత నంద్యాల గ్రామ్ ఏడు వందల డెబ్బై ఆరు అనే రకము మిషన్ కోతకు అనువైన దేశవాళీ శనగ రకము.
మనకు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సాగుకు అనువైనదిగా గుర్తింపబడింది మరియు విడుదల చేయబడింది. దీని యొక్క ప్రత్యేక లక్షణం ఏమంటే ఇందాక చెప్పుకున్న విధంగా ఇది మిషన్ కోతకి అనువైన రకము. అందులో దీంట్లో వంద గింజల బరువు కూడాను ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు గ్రాముల వరకు ఉంటుంది. ఎండు తెగులను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. తరువాత నంద్యాల గ్రామ్ తొమ్మిది వందల ఇరవై నాలుగు అనే రకము భారతదేశంలోని ఈస్ట్ సెంట్రల్ జోన్ అనగా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశాలోని కొంత ప్రాంతాలకు అనువైనదిగా ఈ నంద్యాల గ్రామ్ తొమ్మిది వందల ఇరవై నాలుగు అనే రకము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విడుదల చేయబడింది. దీని యొక్క ముఖ్య లక్షణాలు ఏమంటే దీనికి వంద గింజల బరువు ఇరవై మూడున్నర గ్రాములు కలిగి ఉంటుంది. ఇది మంచి దిగుబడిని కూడా ఇస్తుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే నంద్యాల గ్రామ్ పన్నెండు అరవై ఏడు అనే రకము మన దక్షిణ భారతదేశపు రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాలకు విడుదల చేయబడిన దేశవాళీ శనగ రకము. ఇది కూడా మిషన్ కోతకు అనువైన రకము. ఎండు తెగుల్ని కొంతవరకు తట్టుకుంటుంది. అంతేకాక ఇది మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిచే జాతికి అంకితం చేయబడిన శనగ రకము. ఈ విధంగా రైతులు శనగ రకాలను, కొత్త రకాలను సాగు చేయటం వలన అధిక దిగుబడితో పాటు అధిక నికరాదాయాన్ని పొందుకుంటారు. అందువలన శనగ పంటను సాగు చేసే రైతులు పాత రకాల స్థానంలో ఈ కొత్త రకాలను సాగు చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.